Praise the lord. మీ అందరికీ నా వందనాలండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ప్రార్థన చేసుకుందామండి. దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు ప్రభువా. మొట్టమొదటిసారిగా ఈ లైవ్ ప్రోగ్రాంను నీ నామ మహిమార్థం అయా చేయించి ఉండగా నీ కృపా కాపుదల మాకు తోడుగా ఉంచండి. మీ తెలివిని జ్ఞానమును నాకు అనుగ్రహించండి. అనేకులు ఈ లైవ్లో పాల్గొనటానికి తర్వాత కూడా చూసి అయ్యా నీ మాటలు వినుటకును కృప చూపండి, సహాయము దయచేయమని నీవిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే స్నానాలు ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఓ పాట పాడుకుందామండి. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నాను, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నేలేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు, తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు.
నడచినాను పడుకున్నాను అయ్యా నీ వెరిగి ఉన్నావు. నడచినాను పడుకున్నాను అయ్యా నీ వెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతుల చే అనుదినము పట్టి నీవే నడిపించావు. నీ చేతుల చే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నేలేచియుండుట బాగుగా ఎరిగియున్నావు రాజా, బాగుగా ఎరిగియున్నావు. పిండమునయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఈరోజు మీ అందరికీ నా సాక్ష్యంలో కొంత భాగం తెలియపరుస్తానండి. అదేంటి అంటే, అసలు నేను ఏ విధంగా మన యేసయ్యని నమ్ముకున్నానో, ఏ విధంగా నేను బాప్తిసం తీసుకున్నానో, ఎందుకు అసలు యూట్యూబ్ని యూస్ చేసుకొని మీ ముందుకు నా సాక్ష్యాన్ని కానీ దేవుడు పని నిమిత్తం ఎందుకు ముందుకు వచ్చానో కొంత చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి అందరూ ఆలకించండి. దేవుని మాట కాబట్టి వినటం వలన మనకి విశ్వాసం కలుగుతుంది. తప్పకుండా విందాం, దేవునికి మహిమకరంగా ఉందామండి. మొట్టమొదటిగా నేను పుట్టడంతోనే పుట్టుక క్రైస్తవులు అంటాం కదా, అది అండి. సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్ మాది. చిన్ననాటి నుంచి మా అమ్మగారు ప్రతిరోజు మమ్మల్ని బైబిల్ చదవమని ఒక్క అధ్యాయమైనా అప్పచెప్పించుకునేవారు. అక్క, నేను, తమ్ముడు. ప్రతి ఒక్కరం కూడా దేవుడి మహాకృపలో ప్రార్థనలో ఎదిగామండి. ప్రస్తుతానికి నేను నేను ఎప్పుడు రక్షణ పొందాను అంటే రెండు వేల మూడు మార్చి ఆరో తారీఖునండి. మా అప్పుడు ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రవీంద్ర డాని అన్నయ్య గారు, అలాగే నాకు బాప్తిస్మం ఇచ్చిన దైవజనులు పిటి వర్గీస్ గారు విజయవాడలో గొప్ప పరిచర్య చేస్తున్నారండి. నా గొప్ప ఆత్మీయ తల్లిదండ్రులు. అడసర్లపాడు గ్రామంలో మీటింగ్స్ జరిగినప్పుడు ఎండాకాలం సమయంలో అక్కడ బాప్తిస్మం తీసుకోవడం జరిగింది. యవనస్తులు చాలా వరకు బాప్తిస్మం తీసుకోవడానికి బాగా ఆలస్యం చేస్తుంటారు కదా. ఆ రోజుల్లో నేను బీఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతున్నానండి. ఇంట్లో కూడా చెప్పలేదు నేను బాప్తిస్మం తీసుకోవాలి అని. ఆ రోజు ప్రిపేర్ అయ్యాను. మా బైబిల్స్ పెట్టుకునే హ్యాండ్ బ్యాగ్లో స్పేర్ డ్రెస్ అనేది తీసుకెళ్ళాను. అక్కడ బాప్తిసం తీసుకోవటం జరిగింది. దేవుని గొప్ప కృప నాకు అనుగ్రహించాడు. నా పాపాలన్నిటినీ, పుట్టుక పాపం, తర తరతరాలు వచ్చే పాపాన్ని, శాపాన్ని ఆ రోజు ఆ చెరువులో నీళ్ళల్లో ముంచేశారు. నావి అన్నీ మరో నూతన బిడ్డగా నన్ను పైకి లేపడం జరిగిందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ రోజు నాకు ఇచ్చిన నా మా పాస్టర్ గారు, బాప్తిసం ఇచ్చిన పాస్టర్ గారు పిటి వర్గీస్ గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచింది ఏంటి అంటే, ఆ రోజు ప్రవచించారండి. నన్ను బాప్తిసం ఇచ్చి పైకి లేపిన తర్వాత, నీవు హన్నావలి ప్రార్థించి ఆ కార్యాలను పొందుకుంటావమ్మా, దేవుళ్ళు ఎక్కువగా ఉండమని ప్రేయర్ చేయమని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి నేను ఏది మర్చిపోనండి. దేవుడు మహాకృపలో ప్రతిదీ గుర్తుపెట్టుకుంటాను దేవుడు మాట. ఆ రోజు ఆ దేవుడు మన దేవుడు ఆ రోజు ఏ మాట ఇచ్చాడో ఈ రోజుకి ఆయన సజీవుడు, రేపటికి సజీవుడు, తప్పక కార్యం చేస్తాడు. సమ్టైమ్స్ మనమే పక్కకి తొలగిపోతాం, జరిగిస్తాడో జరగదో, జరుగుతుందో లేదో అని. కానీ లేదు, మన దేవుడు గొప్పవాడు, ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడండి. అలాగే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో దేవుడు పరిచర్య మీరు చేస్తారు అని వాగ్దానం ఇవ్వడం జరిగింది. దాన్ని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. అవును కదా, ఒకప్పుడు మొదటి ప్రేమను నేను కోల్పోయాను. మొదట ఎలా ఉన్నానంటే, ఇంకా ఇంట్లో అమ్మ వాళ్ళు వద్దు అన్న చదువుకునేటప్పుడు ఎగ్జామ్స్ ఎగ్గొట్టి కూడా వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయండి. ఎంతగా ప్రేమించానంటే ఆ దేవుడి కోసం అనేక మాటలు, నిందలు పడ్డాను. తప్పుగా అపార్థం చేసుకునే వాళ్ళు ఉంటారు.
ఏదైనా సరే మొత్తం మీదకి నేను దేవుళ్ళో చాలా ప్రేమగా ఉండేదాన్ని, అధిక సమయం దేవునితో గడిపేదాన్ని. అలాగే దేవుడు మహాకృపలో వివాహ కార్యం జరిగిన తర్వాత మా ప్రస్తుత ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ డానియల్ అశోక్ గారు అండి, మేము అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఎంతో ఆత్మీయ స్థితిలో మమ్మల్ని ఎదిగింప చేయించి వస్తున్నారు. ఆత్మీయ తండ్రి తల్లి మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారు, బలపరుస్తారు, ప్రోత్సహిస్తారు ప్రతి విషయంలో కూడా. అలాగే నాకు ఫస్ట్ వాగ్దానం బాప్తీసం తీసుకోక ముందే నేను పాస్టర్ రవీంద్ర అన్నయ్య చర్చికి వెళ్తాను కదా, అప్పుడు పేరువంచులో కేఎం బంజరు అనే ఊర్లో మేము థర్టీ ఫస్ట్ నైట్ ఆరాధనకి వెళ్ళామండి. ఆరాధనకి వెళ్ళినప్పుడు అసలు వాగ్దాన కార్డులు అంటే కూడా మాకు ఏం తెలియదు. అయితే నా ఫ్రెండ్ ఉంది, మంచి స్నేహితురాలు, నా కోసం ఉపవసించి ప్రార్థించేది, మనస్ఫూర్తిగా నన్ను రక్షణలోకి నడిపించింది అని చెప్పుకోవడానికి ఏకైక స్నేహితురాలు, ఆత్మీయ స్నేహితురాలు అనిత అండి. తను ఇప్పుడు పాస్టర్ గారు, పాస్టర్ గారు అయ్యింది, దైవజనురాలు, గొప్ప పరిచర్య చేస్తున్నారు సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో. తను నువ్వు వాగ్దాన కార్డు తీసుకుంటే, లేదు నేను తీసుకోను, నాకు తెలియదు, మరి మీరందరూ వైట్ డ్రెస్సులు వేసుకున్నారు, రక్షణ పొందుకున్నారు అన్నారు, నేను తీసుకోలేదు కదా వద్దన్నాను. లేదు అలా కాదు, అందరూ తీసుకోవచ్చు అని చెప్పేసింది. సరే ఓకే అని చెప్పి ప్రేయర్ చేసుకుని వెళ్ళాను. చిన్నప్పటి నుంచి చర్చికే వెళ్ళేదాన్ని, బట్ ఇవి అప్పుడు మాకు సిఎస్ఐలో వాగ్దాన కార్డ్స్ అనేది ఇవ్వలేదు. అలా వెళ్ళాను అనమాట. తర్వాత వెళ్ళి తెచ్చుకున్నాను. ఫస్ట్ నేను తీసిన వాగ్దాన కార్డు ఏంటి అంటే అది వచ్చేసి మార్కు సువార్త ఒకటి పదిహేడవ ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో, నేను మిమ్మలను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను అని. అప్పుడు నాకు అర్థం కాలేదు అసలు అది ఏంటి ఇలా వచ్చింది. నేను నిన్ను మనుషులను పట్టు జాలర్ అంటే అంటే ఫిష్లు పడతారు కదా, జాలర్లు సహజంగా చేసేది అనుకున్నాను. కొంచెం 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 అలా వాళ్ళ యొక్క ఆత్మీయ నడిపింపులో సంఘంలో వెళ్ళడం వలన నాకు అర్థమయ్యింది, ఓకే ఇది మనుషుల పట్టు జాలరి అంటే నశించిపోయే ఆత్మలను పట్టుకోవడం, సువార్త ప్రకటించటం, సంఘాలకు నడిపించడం, దేవుణ్ణి పరిచయం చేయటం అని. ఆ రోజు నుంచి ఈ రోజుకి ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటాను. ఏదో ఒక సమయంలో ఎవరో ఒకళ్ళు నాకు కనబడినప్పుడు నేను వాళ్ళకి చెప్తానన్నమాట, ఇలా జరిగింది, ఆ దేవుడు ఎంత గొప్పవాడు, నా జీవితంలో ఇలా జరిగింది, చిన్ననాటి నుంచి నేను ఎరిగాను, తల్లిదండ్రులు నేర్పించారు మా అమ్మ, అందరికీ చెప్తా ఉండేదాన్ని. అలాగే ఈ ఆశను దేవుడు గమనించి ఉంటాడు, చూసి ఉంటారు. దేవుడు మరలా మరలా ఒకటికి రెండు మూడు సార్లు మీరు పరిచర్యను మీరేం చేయాలి అనుకుంటున్నారు చేయండి, దేవుడు మీకు తోడుగా ఉన్నారు, మనం చేసేది మంచి పనే కదండి, దేవుడు ఏం చేశారో అది చెప్పాలి, యేసయ్య ఎంత ప్రేమ స్వరూపియో అది జనాలకి చెప్పాలి, వాళ్ళు నమ్మాలి. అదే కదా ఆ మనకి మత్తయి సువార్తలో కూడా దేవుడు బయలుపరిచింది ఏంటి అంటే ఇరవై ఎనిమిది పంతొమ్మిది, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో సర్వజనులకు వెళ్ళండి, సమస్త చోటకి వెళ్ళండి అని చెప్పేసి ఒక నిమిషం చదువుతానండి. దేవుడు ఏం చెప్పాడు అంటే పంతొమ్మిదో అధ్యాయం, సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అని చెప్పారు కదా. అప్పుడు ఓకే, దైవజనుల వరకు చెప్తున్నారు, బాగుంది. నేను కూడా ఏదైనా ఆ పరిచర్య వేరు, ఈ పరిచర్య వేరు కదా. ఇది యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకులకు చేరుతుంది. అప్పుడు నేను కూడా సేవ పరిచర్య దేవుడి నామ నిమిత్తం చేసినట్లు ఉంటుంది అని ఒక చిన్న ఆశతో మొదలు పెట్టడం జరిగింది. నేను కూడా నా దేవుణ్ణి ప్రకటిస్తున్నాను అన్న సంతోషం నాకు ఉందండి. ప్రోత్సహిస్తున్న మీ అందరికీ నా వందనాలు. దయచేసి తప్పకుండా వినండి, లైవ్ కార్యక్రమాలు పెట్టినప్పుడు పాల్గొనండి, తర్వాత వినండి, షేర్ చేయండి. ఇది దేవుడి యొక్క మాట, శక్తి కలది. ఏదో ఒక మాట ద్వారా మారొచ్చు, వారి హృదయాలు కఠిన హృదయాలు మెత్తన చేయబడవచ్చు. యేసయ్య ఎవరో తెలియని ప్రజలు కూడా నమ్మవచ్చు అన్నమాట. అలాగే ఈ విధంగా నేను మీ ముందుకు రావడం జరిగింది. మొట్టమొదటిగా లైవ్లోకి వచ్చాను, మొట్టమొదటిగా యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. నాకు అమ్మ వాళ్ళ సహాయం, మా మేనమామ భార్య అక్క సహాయం, ఇట్లా ఇంకా నా బంధుమిత్రులు స్నేహితులు చాలామంది నన్ను ప్రోత్సహిస్తున్నారు. దేవుడు పని చేయటానికి ముందుగా వచ్చినావు, నీకు వీలున్న దానిని బట్టి చక్కగా దేవుడి పనిలోకి కొనసాగిస్తున్నావు అని చెప్పి నాకు ఫోన్ చేసి కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగానే మీరు ప్రోత్సహించండి. ఇది దేవుడి పని, ఇది మనం చేయాల్సిన ముఖ్యమైన పని. ఈ లోకంలో భూమి మీద మనకి ఏదైనా పని ఉంది అంటే అదే మనం రక్షణ సువార్త ప్రకటించడమే, మన యేసయ్య ఎవరో అనేకులకు తెలియపరచటం మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. మీకున్న వీలును బట్టి, వెసులుబాటును బట్టి సువార్త ప్రకటించండి. మనకు అనేకులు నశించిపోతున్నారు కదా, వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. వాళ్ళు మన వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళడమో లేదా వాళ్ళు మన దగ్గర రావడమో ఏదో ఒక సందర్భంలో జరుగుతుంది. అనేకులు రాకపోవచ్చు, కనీసం రోజుకొక్కళ్ళమైనా మనం కలుస్తాం కదా. అప్పుడు తప్పకుండా చెప్పండి, ఇలా జరుగుతుంది కదా, దేవుడు ఉన్నారు, రాకడ అతి సమీపంగా ఉంది, ముందులే కనిపెట్టని రోగాలు వస్తున్నాయి, లైక్ కరోనా వచ్చింది కదా, అప్పుడు ఎంతమంది చనిపోయారు. అదేవిధంగా ఎప్పుడు ఏ ఉగ్రత వస్తుందో తెలియదు, సిద్ధపడి ఉండండి, మీరు మా ఆత్మీయులు, మీరు నశించిపోవటం మాకు ఇష్టం లేదు అని చెప్దాం ప్రతి ఒక్కళ్ళు. ఆ ప్రయత్నంలోనే నేను మీ ముందుకు ఈ విధంగా రావడం జరిగింది. అలాగే నా వాగ్దానాలన్నీ ఎత్తిపట్టి అడుగుతున్నానండి. దేవుడి యొక్క ఆత్మశక్తి చేత నింపండి ప్రభువా. ఖాళీగా ఉంటే ప్రభువా నాకు చెప్పడం చేత కాదు, ఎందుకంటే నేను ఏ బైబిల్ ట్రైనింగ్ చేయలేదు. నేను చిన్ననాటి నుంచి బైబిల్ చదువుతూ ఉంటాను, పాటలు పాడుకుంటాను, నాకు ఇచ్చిన వాయిస్ దాన్ని బట్టి అదే పాడతాను. నాకు వచ్చు రాదో అన్నది నాకు తెలీదు. నేను పట్టించుకొని బాధపడను. ఎందుకంటే నాకు ఇచ్చిన స్వరం ఇది, నాకు ఇచ్చిన రూపం ఇది. ఆయన ఏం చెప్పాడు, తన స్వరూపం అందు మనల్ని చేసుకున్నా అన్నారు. ఆయనకి ఇష్టమైన రీతిగా మనల్ని చెక్కుకున్నాడు, చేశాడు, వాయిస్ ఇచ్చాడు, ఫేస్ ఇచ్చాడు, ఎవ్రీ వన్ ఇచ్చాడు. అలాంటప్పుడు ఆయనకి ఇష్టమైన పద్ధతిలోనే నేను ఆయన ముందుకు రావాలి, ఆయన పరిచర్య చేయాలని వచ్చానండి. అలాగే అది మన ఏ స్వరము, అది ఏ ట్యూన్ అది నాకు తెలియదు, రాగం తెలియదు, కానీ ఆయన ఆరాధించాలని ఒకే ఒక ఆశ, హృదయపూర్వకంగా నేను ఆయన ఆరాధించాలి. నేను ఆరాధించే నా తండ్రిని, సర్వలోక సృష్టికర్తను అనేకులకు తెలియపరచాలి, సమస్త జనులకు తెలియపరచాలి. కాపరి లేని వారు ఉంటారు, వారికి కూడా సువార్త ప్రకటించాలి. పలానా సంఘానికి నేను వెళ్తున్నాను, రండి నాతో పాటు అని పిలవటమే నా పని అండి. తప్పకుండా నా ఈ ప్రయత్నాన్ని మీరు కూడా అంగీకరించండి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆదివారం జరిగే ప్రార్థనలకు వెళ్ళండి, మీ మీ సంఘాలకు వెళ్ళండి. ఖాళీ సమయాల్లో లైవ్లు వస్తుంటాయి, వాక్యాలు వస్తుంటాయి, దేవుని పాటలు వస్తుంటాయి. ఘనమైన సేవకులు యూట్యూబ్లో మనకు అందుబాటులో ఉన్నారు, వినండి. ఎవరు ఏది చెప్పినా మనం ఈ బైబిల్ గ్రంథాన్ని చదవడం మర్చిపోకండి. ఎవరు ఏం చెప్తున్నారో ప్రతిదీ అది నిజమా అది అబద్ధమా అని దేవుడు ముందుగానే మనకి రాసి ఇచ్చారు కదా. పరిశుద్ధాత్మ దేవుడు రాపించి మన చేతిలోకి ఇచ్చాడు. ఇదొక మనకి అది నిజమా కాదా అని చెప్పుకోవడానికి ఇది ఒక మంచి గ్రంథం కదా, ఇది మన పరిశుద్ధ గ్రంథం. ఎవరు ఏది చెప్పినా ఎన్ని విన్నా మనం దీనిని ఫాలో అవుదాం. మనం మన పరిశుద్ధ గ్రంథాన్ని ఫాలో అవుదాం, వెంబడిద్దాం, చదువుకుందాం. రోజు దేవుడే మనకు సహాయం చేస్తాడు. అలాగే మరలా ప్రతిరోజు నేను కొన్ని వాక్యాలు, అంటే మన అమ్మ వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా సరే మీకు పాట పాడాలనే ఆశ ఉంటే పాడండి, నాకు పంపించండి, నేను దానిని మన యూట్యూబ్ ఛానల్లో పంపిస్తాను. మీ ఆశ తీరుతుంది, దేవుడి నామానికి మహిమ కలుగుతుంది. అలాగే మీ సాక్ష్యాలు చెప్పండి, సాక్ష్యాలు చెప్పండి, దేవుడి నామానికి మహిమకరంగా ఉండండి, వాడబడండి. అనేకులు ఎదుట మీరు నన్ను ఒప్పుకుంటేనే నేను తండ్రి ఎదుట అవును వీళ్ళు నాకు తెలుసు ప్రభువా, నా కోసం పని చేశారు, నాకు సాక్షిగా ఉన్నారు, జనాల ముందు నన్ను వీళ్ళు నేను ఏసై నాకు తెలుసు, ఏసై నేను అంగీకరించానని ఒప్పుకుంటారని చెప్పారు. కానీ మీరు కూడా అలా చేయండి, ప్రయత్నం చేయండి. అనేకులకు మొహమాట పడద్దు, భయపడద్దు, సిగ్గుపడద్దు. ఇది దేవుని కార్యం, ఘనమైన కార్యం. మన ఘనమైన దేవుణ్ణే మహిమపరచాలి. అనేకులకు సాక్షులుగా మనం కూడా ఉండాలండి. అలాగే మరి ఒక విషయం ఏంటి అంటే, ప్రతి వారానికి ఒకసారి నేను లైవ్ చేయాలనుకుంటున్నాను. దయచేసి చూసిన వాళ్ళు, నేను ముందుగానే లింక్ షేర్ చేస్తాను, దయచేసి మీ వెసులుబాటును బట్టి లైవ్లోకి రండి, లేకుంటే ఆ తర్వాత అయినా చూడండి. ఇది దేవుని పనిలో భాగంగా నేను భావించి చేస్తున్నాను. నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. అలాగే ప్రతి ఒక్కరం ప్రార్థనా పూర్వకంగా ఉందామండి. రోజు ప్రార్థిద్దాం, బైబిల్ చదువుదాం, వాక్యం ధ్యానిద్దాం. ఏది మంచో ఏది చెడో దేవుడే మనకి బయలుపరుస్తాడు. వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు, దైవజనుల ద్వారా మనతో మాట్లాడతారు, ఆత్మీయ విశ్వాసుల ద్వారా మనతో మాట్లాడతారు.
ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆయన పనిలో ముందుందాం, పనిలో సాగుదాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీవు తప్ప వేరొక ఆశ్రయ దుర్గం మాకు లేనే లేదు నా ప్రభువా. మాకంటూ ఉన్నది నీవే తండ్రి. అయా, ఈ లోకంలో మేము ఉన్నాము అంటే నీ యొక్క పని నిమిత్తమే నీవు మాకు ఉంచి ఉన్నావు, మమ్మల్ని ఇక్కడ సజీవులుగా ఉంచి ఉన్నారని మాకు అయ్యా అర్థమవటానికి కొంత సమయం పట్టింది. దయచేసి మమ్మల్ని క్షమించండి అయ్యా. మీ విలువైన సమయాన్ని ప్రభు మేము ఉపయోగించుకొని తండ్రి నీ సువార్త పనిలో అయ్యా ఇవాంజలిస్ట్గా, అనేకులకు సాక్షి బిడ్డగా, అనేకులకు నీ నామాన్ని ప్రకటించే వారంగా నేను మేమందరమును ఉండటానికి సహాయము దయచేయండి. అది పాట ద్వారా, సాక్ష్యం ద్వారా, వాక్యం ద్వారా, అది దేని ద్వారా అయినా నీ నామాన్ని మేము ప్రకటించాలనే ఆశను మీరు తీర్చమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొని చింటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.